రోహిణిని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తున్న ప్రభావతి. అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రోహిణి పొర్లు దండాలు పెట్టిన తర్వాత అప్పుడే ఇక రోహిణిని తీసుకొని మీనా అలాగే శృతి ఇద్దరు కూడా వస్తారు. అప్పుడే ఇక రోహిణి పరిస్థితి చూసి అంటూ ఉంటాడు సత్యం, కోడల్ని చాలా ఇబ్బంది పెడుతున్నావు ప్రభా, ఇంకా పూజ అయిపోయింది కదా అని అంటూ ఉంటాడు సత్యం. ఇబ్బంది ఏముందండి, వాళ్ళ నాన్న గురించే కదా నేను ఇదంతా చేస్తుంది అని ప్రభావతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సత్యమైతే ఇవన్నీ కూడా అలవాటు ఉన్నవాళ్ళు చేయగలరు, కానీ ఏ అలవాటు లేని రోహిణి ఇదంతా కూడా ఎలా చేస్తుంది, నువ్వు తనని చాలా ఇబ్బంది పెట్టేస్తున్నావు అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక ప్రభావతి అయితే అంతా కూడా ఆస్తి కోసమే కదా నాన్న, వాళ్ళ నాన్న ఆస్తి తిరిగి వస్తుందని నాన్నకి అమ్మకి ఎక్కడో చిన్న నమ్మకం, అందుకే ఈ పూజలన్నీ అని అంటూ ఉంటాడు రవి. అప్పుడే ఇక ప్రభావతి అయితే, రే రవి, ఏంటి ఆ బాలుగాడు వెళ్ళిపోయాక వాడు వారసత్వం కింద నువ్వు తీసుకున్నావా మాటలు అనడం అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే మనోజ్ అయితే వస్తాడు. ఏంటి పూజ అయిపోయిందా, ఇక వెళ్దామా అని అడుగుతూ ఉంటాడు. లేదురా, గుడిమెట్లకి ఆడ అడుక్కునే పూజ ఇంకా ఉంది, వెళ్ళి అడుక్కో అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఏంటమ్మా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని మనోజ్ అనంగాల్ని, లేకపోతే ఏంట్రా ఏదో పూజలన్నీ ఏదో మీరే చేసినట్టు ఇది చేస్తున్నారు, రోహిణి బాగానే ఉంది కదా, రోహిణికి లేని నొప్పి మీకెందుకు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ప్రభావతి ఇంకో పూజ ఉంది అని చెప్పిన తర్వాత ఆ పూజకి వెళ్దాం రండి అని అంటుంది. అత్తయ్య నాకైతే అస్సలు ఓపిక లేదత్తయ్య, నేను ఇంకా పూజలు చెయ్యలేను, కళ్ళు తిరిగి పడిపోయేలా ఉన్నాను అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ఇక ప్రభావతి, అమ్మా రోహిణి ఇంకొక పూజే కదా, ఓపిక పట్టు చేసేస్తే ఎటువంటి గండాలు అయినా తప్పించుకొని మీ నాన్న జైలు నుంచి బయటికి వస్తారు అని ప్రభావతి అంటుంది. ఇంకో పూజ అంటే తలకిందులుగా చేయమన్నా నడవాలా అంటే అని అడుగుతూ ఉంటుంది శృతి. అప్పుడే మీనా అయితే తలకిందులుగా ఏమీ నడవాల్సిన అవసరం లేదు అత్తయ్య, ఇప్పటికే రోహిణి చాలా నీరసం పడిపోయింది, తను ముందుకి కూడా అడుగు వేయలేకపోతుంది, ఇక రోహిణిని ఇబ్బంది పెట్టకండి అని అంటూ ఉంటే అప్పుడే ఇక ప్రభావతి అయితే అసలేంటి, ఎందుకు మీరు ఈ పూజల్ని ఆపేయమంటున్నారు, నువ్వు ఎందుకు ఆపేయమంటున్నావో నాకు తెలుసులే, రోహిణి వాళ్ళ నాన్న జైలు నుంచి విడుదలై వస్తే మళ్ళీ నీకే కదా నష్టం అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక మీనా అయితే ఏంటత్తయ్య మీరు మాట్లాడేది, అయినా ఆయన జైలు నుంచి వస్తే నాకేంటి, లేకపోతే నాకేంటి, నాకేం లాభం, రోహిణి బాధపడుతుంది కదా నేను చూస్తున్నాను అంతే అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక ప్రభావతి అయితే రోహిణి వాళ్ళ నాన్న ఈ పూజ పూర్తయి ఎక్కడ జైలు నుంచి బయటికి వచ్చేస్తాడో అని కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నారు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఆ మాట విని సత్యమైతే అంటూ ఉంటాడు, చూడమ్మ మీనా, మనకెందుకు, అత్త కోడళ్ళిద్దరూ కూడా ఎలాగో పడతారు కదా, మనం అలా ప్రేక్షకుల్లాగా చూస్తూ ఉన్నాం, మీ అత్తయ్య మీ అత్తయ్య ఇష్టం వచ్చినట్టు చేసుకుంటుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ప్రభావతి అయితే, ఏంటండి మీరు, అమ్మ రోహిణి పద వెళ్దాం అని అంటూ ఉంటే అప్పుడే ఇక మీనా, చూసారా అత్తయ్య ఎలా మాట్లాడుతుందో, మనం కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నామంట, అసలు ఏం మాట్లాడుతున్నారు మావయ్య అని అంటూ ఉంటే, మీ అత్తయ్య మాటలు ఎప్పుడు అలాగే ఉంటాయి కదమ్మా, పద వెళ్దాం అని అంటూ ఉంటాడు సత్యం. అందరూ కూడా దేవుడు దర్శనానికైతే వస్తారు. వచ్చిన తర్వాత అప్పుడే ఇంకా ఇప్పుడు ఏం పూజ మిగిలిపోయింది పంతులు గారు అని మనోజ్ అడుగుతూ ఉంటే, మన కళ్ళల్లో నిప్పులు నేల మీద పడితే ఆ నిప్పుల మీద రోహిణిని నడిపిస్తారేమో అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక అది విని ఒక్కసారి రోహిణి అయితే, ప్లీజ్ మీనా, అత్తయ్యకి లేని అన్నీ కూడా ఆలోచనలు నువ్వు పుట్టించొద్దు. ఇప్పుడు అత్తయ్య నిజంగానే నిప్పుల మీద నడమంటే నేను ఇక్కడికిక్కడే చెత్తాను తప్ప నిప్పుల మీద నడవలేను అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక పూజారి గారైతే వచ్చి, అలాంటివేమీ లేవమ్మా, దేవుడి పేరు మీద అర్చన చేయడమే, ఇప్పుడు వరకు జరిగినవన్నీ కూడా సవ్యంగానే జరిగినాయి కదా, ఎటువంటి ఆటంకాలు లేకుండా అని పంతులు గారైతే అడుగుతారు. అప్పుడే ప్రభావతి, ఎటువంటి ఆటంకాలు లేకుండా మొత్తం కూడా బాగానే జరిగింది పంతులు గారు అని చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక రోహిణిని అడుగుతూ ఉంటారు పంతులు గారైతే, మీ నాన్న పేరేంటమ్మా అని అడుగుతూ ఉంటే అప్పుడే రోహిణి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తూ ఉన్న రోహిణిని చూసి రవి అయితే అంటూ ఉంటాడు, అమ్మ చేయించిన పూజలకి వదిన వాళ్ళ నాన్న పేరు కూడా మర్చిపోయినట్టుంది అని అంటూ ఉంటాడు రవి అయితే. వియ్యంకుడు పేరు కూడా తెలియకుండా ఇన్ని రోజులు కూడా మనం ఉన్నామంటే అసలు నిజంగా మనం గ్రేట్ అనమాట, ఎవరితో అన్న చెప్తే మనల్ని ఎంత చీ అంటారో అని అంటూ ఉంటాడు. మరొక పక్క సత్యమైతే, రోహిణి మీ నాన్న పేరేంటో చెప్పు అని అంటూ ఉంటాడు మనోజ్. అప్పుడే ఇక మనోజ్ అన్న మాటకి అంటూ ఉంటుంది రోహిణి మనసులో అనుకుంటూ ఉంటుంది, అసలు పోయిన నాన్న గురించి పేరు చెప్పనా, లేకపోతే అసలు నాన్నే లేడనుకున్న ఆ నాన్న పేరు చెప్పనా, అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కావడం లేదే అని అనుకుంటూ రోహిణి కన్ఫ్యూజ్లో ఉంటుంది. చెప్పమ్మా మీ నాన్న పేరేంటి, అంతసేపు ఆలోచిస్తున్నావేంటి, నిజంగానే మీ నాన్న పేరు మర్చిపోయావా అని అంటూ ఉంటే అప్పుడే మనోజ్ అయితే చెప్పు రోహిణి అని అంటూ ఉంటాడు. చెప్తాను మనోజ్, నేనెందుకు మర్చిపోతాను అని అంటూ ఉంటుంది రోహిణి. మనోజ్ పేరు బాగానే గుర్తుంది కదా, మరి మీ నాన్న పేరు మర్చిపోవడం ఏంటి అని చెప్తూ ఉంటుంది, అడుగుతూ ఉంటుంది శృతి.
మా నాన్న పేరు రాజమౌళి. అలా అనగానే ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే రవి అలాగే మీనా ఇద్దరికీ కూడా రోహిణి మీద అనుమానం అయితే వస్తుంది. తరువాత ఇక మరి మీ నాన్న జన్మ నక్షత్రం రాసి ఏంటమ్మా అని అడుగుతూ ఉంటే రోహిణికి ఏం చెప్పాలో తెలియక నోటుకొచ్చిన పేరు చెప్పేస్తుంది. మీనా రాశి అని జ్యేష్ఠ నక్షత్రం అని చెప్తుంది. అసలు మీనా రాశికి జ్యేష్ఠ నక్షత్రానికి సంబంధమే లేదు, రా మీద వచ్చే పేర్లు ఏవి కూడా దీనికి మ్యాచ్ అవ్వవే అని అంటూ ఉంటారు పంతులు గారు. అప్పుడే ఇక పక్కనే ఉన్న మీనా రా పేరు మీద వచ్చేది తులారాశి వస్తుంది కదా అని అంటూ ఉంటే చిత్తా నక్షత్రం అని చెప్తూ ఉంటుంది మీనా. అవునమ్మా నువ్వు చెప్పింది కరెక్టే అని అనగానే ఓ అదే అదే తులారాశి చిత్తా నక్షత్రం మర్చిపోయాను అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే రోహిణి అలా చెప్పంగానే ఇక మీనాకి అనుమానం అయితే పెరుగుతుంది. వామ్మో ఇప్పుడు వీళ్ళకి నేను అడ్డంగా దొరికిపోయేలా ఉన్నానే అని అనుకుంటూ ఉంటుంది రోహిణి. అర్చన అయితే పూర్తయిపోతుంది. అర్చన పూర్తయిన తర్వాత ఇక ఇంటికైతే వస్తారు అందరూ కూడా. అలా ఇంటికి వచ్చిన తర్వాత మీనా అయితే వంట చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక శృతి అయితే రవి దగ్గరికి వచ్చి నాకు బాగా ఆకలి వేస్తుంది, నేను వెంటనే వెళ్ళి భోజనం చేస్తాను అని అంటూ ఉంటుంది శృతి. అక్కడ ఇంకా వంట అవ్వలేదు. రే నలభీమా నీకు వంట వచ్చు కదరా, వెళ్ళి మీనాకి హెల్ప్ చేయొచ్చు కదా అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. రే ఏంట్రా నువ్వు, అదేదో నువ్వే చెయ్యొచ్చు కదా అని అంటూ ఉంటాడు రవి. నాకు ఈరోజు ఫిష్ తినాలనుంది అని అంటూ ఉంటుంది శృతి అయితే. నేను ఇప్పుడే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటాను, నీకు కావాలా రవి అని అడుగుతూ ఉంటే ఏంటి ఫిషా, ఫిష్ అంటే నాకు చాలా ఇష్టం అని అంటూ ఉంటాడు మనోజ్. నీకు ఇష్టం లేని ఏమున్నాయిరా, ఒక మనిషిని తప్ప అన్నిటినీ కూడా తినేస్తూ ఉంటావు కదా అని అంటూ ఉంటాడు రవి అయితే. సరే నేను ఫిష్ ఆర్డర్ చేస్తాను, మన ముగ్గురికి కూడా తిందాము అని అంటూ ఉంటుంది. ఫిష్ ఫ్రై ఒకటి అలాగే ఫిష్ పులుసు ఒకటి నేను ఆర్డర్ పెడుతున్నాను అని శృతి అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి అక్కడికైతే వస్తుంది. అక్కడికి వచ్చి ప్రభావతి అయితే ఏంటమ్మా శృతి, ఇంట్లో నాన్ వెజ్ తినకూడదు, పూజ చేశాం కదా అని అంటూ ఉంటే అప్పుడే మీనా వచ్చి మీకేం కావాలో అది రేపు నేను వండి పెడతాను శృతి అని చెప్తూ ఉంటుంది మీనా. అప్పుడే ఇంకా ఆంటీ పూజ చేస్తుంది రోహిణి, కానీ మేం కాదు కదా, మేం తినటానికి ఏముంది అని అంటూ ఉంటుంది శృతి అయితే రోహిణి ఏ పూజ చేస్తుంది, కానీ ఇంట్లో ఇలా దీక్ష చేసేటప్పుడు ఎవ్వరు కూడా నాన్ వెజ్ తినకూడదమ్మా, కనీసం ఒక్కరోజైనా ఆగితే అని అంటూ ఉంటే, అయ్యో లేదంటే నేను నాన్ వెజ్ తినకుండా ఉండలేను అని చెప్తూ ఉంటుంది శృతి. తర్వాత ఇక సత్యమైతే ఏంటి ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక శృతికి ఫిష్ తినాలని అనిపిస్తుందట, కానీ ఈరోజు పూజ పెట్టుకున్నాము, ఇల్లంతా పవిత్రంగా ఉంచుకోవాలి కదా అని నేను చెప్తున్నాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే అవునంకుల్, మరి రోహిణి దీక్ష చేస్తే మేమెందుకు చికెను మటను నాన్ వెజ్ మానేయాలి అని చెప్తూ అడుగుతూ ఉంటుంది. చూడమ్మా శృతి, ఇంట్లో అందరం కలిసి ఉంటున్నాము, ఈరోజే కదా పూజ జరిగింది, అందుకే ఇంటికి నాన్ వెజ్ తీసుకొస్తే మళ్ళీ మనం ఏదో తప్పు చేసిన ఫీలింగ్ అయితే వస్తుంది, కాబట్టి ఒక్క రోజుకి ఓపిక పెట్టండమ్మా అని అంటూ ఉంటే, సరే అంకుల్ మీరు చెప్పినట్టే చేస్తాను అని అంటూ ఉంటుంది శృతి అయితే. రోహిణి అయితే ఇక బయటికైతే వస్తుంది. అప్పుడే ఇంకా బాలు కూడా వస్తాడు. రోహిణిని చూసి బాలు అయితే అంటూ ఉంటాడు, ఇదేంటి పార్లలమ్మ ఇంట్లో కూడా దొల్లుతూనే ఉంటుంది అని అనుకున్నానే, అమ్మ చెప్పిన పూజలు చేసి పార్లలమ్మ బాగానే నిలబడింది అని అంటూ రోహిణిని ఆట పట్టిస్తూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక రోహిణి అయితే, మనోజ్ మీ తమ్ముణ్ణి నన్ను ఇక మాట పట్టించడం మానమని చెప్పు అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ఇక రోహిణి, అత్తయ్య నాకు ఆకలేస్తుంది అని అంటూ ఉంటుంది. అవునా, నేను ఆ సంగతే మర్చిపోయానమ్మా. ఏ మీనా, రోహిణికి ఏం కావాలో అడిగి అది వండు అని అంటూ ఉంటుంది మీనాని ప్రభావతి. అప్పుడే ఇక ఏం కావాలి రోహిణి అని మీనా అడుగుతూ ఉంటే, అయ్యో పంతులు గారు చెప్పింది మర్చిపోయారా? నేనైతే స్పష్టంగా వినిపించుకున్నాను. ఏంటమ్మా నువ్వు అన్ని పూజలు చేయించి దీక్ష చేయిస్తున్నావు, పంతులు గారు చెప్పింది ఎలా మర్చిపోయావు అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఏం చెప్పారు, స్వయం పాకమని చెప్పారు కదా, స్వయం పాకం సాత్వికాహారమని పంతులు గారు అన్నారు కదా అని అంటూ ఉంటే, అవునవును అన్నారు కదా అని అంటూ ఉంటుంది శృతి కూడా. స్వయం పాకం అంటే తనకు తాను వండుకొని తన వంట తనే చేసుకొని తినడం మర్చిపోయావా నువ్వు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక అది విని ప్రభావతి అయితే, అవును ఈ విషయమే నేను మర్చిపోయాను, ఇదేంటి ఇలా మర్చిపోయాను అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అవునమ్మా ఈ 21 రోజులు నీ వంట నువ్వే చేసుకోవాలి అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని రోహిణి అయితే, అత్తయ్య నేను వంట చేయాలా అని అంటూ ఉంటుంది. తప్పదమ్మా, మీ నాన్న కోసం ఇవన్నీ కూడా భరించాల్సిందే అని చెప్తూ ఉంటే, అవునమ్మా మీ నాన్న కోసం, ఆస్తి కోసం, పాపం మీ అత్తగారు ఆస్తివతి ఎంత కష్టపడుతుందో ఈ కష్టావతి అంటూ బాలు అయితే మాటలు అంటూ ఉంటాడు.
అప్పుడే ఇక మీనా అయితే రోహిణికి వంట చేసే అలవాటు లేదు కదా అత్తయ్య, నేను చేస్తాను అని అంటూ ఉంటే అప్పుడే ఏంటమ్మా ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలని ఇప్పుడు ఈ పూజ మొదలైనట్టుంది, రోహిణికి కూడా అలవాటు అవ్వాలి కదా, నువ్వు కాసేపు ఆగు, బాలు నీ గురించి మాట్లాడితే నువ్వేంటి వంట చేస్తానంటున్నావు అని అంటూ ఉంటే అప్పుడే ఇక మీనా అయితే సైలెంట్ అవుతుంది. వంటగదిలోకి వెళ్ళిన తర్వాత ముందు బియ్యం కడిగి స్టవ్ మీద పెట్టు, తర్వాత కూరగాయలు తరిగి కూర వండుకోవచ్చు అని ప్రభావతి దగ్గరుండి రోహిణి చేత వంట చేయిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక రోహిణి అయితే అంటూ ఉంటుంది, అత్తయ్య ఇప్పుడు మనం ఏ కూర వండాలి అని తను బియ్యం కడిగేసి అన్నం వండడానికి స్టవ్ మీద పెట్టేస్తుంది. టమాటాలు తీసుకొని తరుగు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఆ ఉల్లిపాయలు ఇలా ఇవ్వండి అత్తయ్య అని అంటూ ఉంటుంది రోహిణి. ఉల్లిపాయలు తినకూడదు, సాత్విక ఆహారమే తినాలి, కారం వేసుకోకూడదు, ఉప్పు సగమే వేసుకోవాలి, మసాలాలు తగలనివ్వకూడదు అని బాలు అయితే బయట నుండి అరుస్తూ ఉంటాడు. అవన్నీ విని ఇంకెందుకు ఉత్తి టమాటాలే తినేసి బ్రతుకుతాను అని అంటూ రోహిణి విసుక్కుంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇక మౌనిక అయితే భోజనాలు అయిపోయాక టేబుల్ మీద సదురుతూ క్యాలెండర్ దగ్గరికి వెళ్ళి చూస్తుంది. అప్పుడే ఇక సంజయ్ పుట్టినరోజు రేపే అని తెలుస్తుంది మౌనికకి. ఆయన పుట్టినరోజు రేపు, సమయానికి అత్తయ్య గారు కూడా లేరు. ఎలాగైనా ఆయన పుట్టినరోజుకి బాగా సర్ప్రైజ్ చెయ్యాలి, బాగా చెయ్యాలి అని అంటూ ఉంటుంది మౌనిక. అప్పుడే ఇక మౌనిక అత్తగారైతే ఫోన్ చేస్తుంది. అమ్మ మౌనిక, భోజనాలు అయిపోయాయా అని అడుగుతూ ఉంటే అయిపోయాయి అత్తయ్య, రేపు సంజయ్ పుట్టినరోజు, నువ్వు సంజయ్కి ఏదైనా స్పెషల్గా వంటలు చేసి పెట్టు అని అంటూ ఉంటే సరే అత్తయ్య, నేను కూడా అదే అనుకుంటున్నాను, నేను స్పెషల్గా ఆయనకి ఏదైనా చేసి పెడతాను అని అంటూ ఉంటుంది మౌనిక అయితే. మౌనిక అలా అన్న తర్వాత ఆయనకి నేను రేపు స్పెషల్గా ఏదో ఒకటి చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోగా బాలుకి పాలు కలుపుకొని వెళ్తుంది మీనా. ఇక పాలు బాలుకి ఇస్తుంది. ఏంటి మీనా ఇవి అంటే పాలండి, నాకు మురిపాలు కావాలి అని బాలు అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి కొత్తగా మాట్లాడుతున్నారు, ముందు పాలు తాగండి అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక బాలు అయితే పాలు తాగుతాడు. సగం తాగి మీనాకిస్తాడు. ఇదిగో సగ పాలు తాగు అని అంటూ ఉంటే నాకేమీ సగం పాలు వద్దు, మీరే తాగండి అని అంటూ ఉంటుంది.
మీనా, లేదు మీనా, ఈ సగపాలు నువ్వే తాగాలి అని బాలు అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఏంటో మీ మాట తేడాగా ఉంది అని అంటూ ఉంటే, ఏంటి మీనా నువ్వు నన్ను ఇంత మొత్తెక్కిస్తున్నావు, పాలల్లో ఏం కలిపావు, ఈ పూలల్లో ఏం కలిపావు అని అంటూ ఉంటే, ఏంటి మీరు పాలల్లో ఏం కలుపుతాము, పంచదార వేస్తాము, పూలల్లో నేను కలిపేదేంటి, అసలు ఏం మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక బాలు అయితే ఇక మీనాని దగ్గరికి తీసుకొని ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే మీనా అయితే వాకిలి చిమ్మి కళ్ళాపు వేసి ముగ్గు పెట్టడానికి రెడీగా ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి, నువ్వాగు, ఇక్కడే నుంచో, ముగ్గు వెయ్యొద్దు అని అంటూ అక్కడే నుంచోమని మీనాని లోపలికి వెళ్తుంది. ఇంతలో బాలు అయితే వస్తాడు. ఏంటి మీనా అలా ఉండిపోయావేంటి ముగ్గు వేయకుండా అని అడుగుతూ ఉంటాడు. ఏమోనండి, నేను ముగ్గు వేస్తుంటే అత్తయ్య గారు వచ్చారు. అత్తయ్య గారు వచ్చి నువ్వు ముగ్గు వేయడానికి వీల్లేదు, ఇక్కడే నిలబడుండు అని అన్నారండి, అందుకని ఇక్కడే నేను నిలబడి ఉన్నాను అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఏంటి నాన్న అసలు అమ్మ ఏం చేస్తుందో అర్థం కావడం లేదే అని అనుకుంటూ ఉండేలోగా లోపల నుంచి ఇక రోహిణిని ఈడ్చుకుంటూ బయటికి వస్తూ ఉంటుంది. ఆగండి అత్తయ్య, ఏం చేస్తున్నారు అని రోహిణి అంటూ ఉంటే, ఆగమ్మా రోహిణిని ఎక్కడికి తీసుకువెళ్తున్నావు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక మనోజ్ అన్న మాటకి అప్పుడే ఇక ప్రభావతి అయితే, రే నువ్వాగు, ఏంటి పార్లలమ్మని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తున్నావా, ఇది ఎక్కడ న్యాయం, వీణ్ణి చేసుకున్నందుకు పార్లలమ్మ ఇప్పటికే సగం ఎంతో బాధపడుతుంది, నువ్వు బయటికి గెంటేస్తున్నావా అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇక బాలు అన్న మాటకి అప్పుడే ఇక ప్రభావతి అయితే, రే నువ్వు నోరు మూస్తావా, నేనేమి రోహిణిని బయటికి గెంటేయడం లేదు అమ్మ రోహిణి, నేనేమి నిన్ను బయటికి గెంటేయడం లేదమ్మా, నువ్వు ఈ రోజు నుంచి నువ్వే ముగ్గు వెయ్యాలి అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఒక్కసారి షాక్ అయిపోతాం. ఏంటి ప్రభా నీ చాదస్తం, పూజలు రోహిణి చేస్తే చాదస్తం నీకెక్కువైపోయింది, అసలు రోహిణి ముగ్గేయడం ఏంటి, తనకు అలవాటు లేదు కదా అని అంటూ ఉంటే, ఆగండి, ఈ 21 రోజులు తనే ముగ్గు వెయ్యాలి, అయినా ఆ ముగ్గుదేముంది, ఇలా రెండు గీతలు గీసి ఆ చుక్కలు కలపడమే కదా, ఇదేదో పెద్ద బ్రహ్మ విద్యలాగా చేస్తుంది మీనా అని అంటూ మీనా అని అంటుంది. మీనా వేసే మెలికల ముగ్గుకే నువ్వు వంక పెడుతున్నావా అని అంటూ ఉంటాడు బాలు. రే నువ్వు ఆపు, చూడమ్మా నువ్వే ఈ రోజు నుంచి ముగ్గు వేయాల్సిందే, ఉదయమే లెగవాలి అని అంటూ ఉంటే అప్పుడే ఇక రోహిణి, ఏంటత్తయ్య ఎందుకు నన్ను ఇలాగా టార్చర్ పెడుతున్నారు అని అంటూ ఉంటే, టార్చర్ కాదమ్మా, ఇదంతా మీ నాన్న జైల్లో నుంచి బయటికి రావాలనే చేస్తున్నాను అని చెప్పి ప్రభావతి అయితే రోహిణికి చుక్కలు చూపిస్తూ ఉంటుంది. తర్వాత ఇక కల్పన అయితే రోహిణి బ్యూటీ పార్లర్కి వస్తుంది. కల్పనని చూసి పార్లర్లో ఉన్న రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక తను కల్పనని తెలుసుకొని మనోజ్కి ఫోన్ చేస్తుంది. మనోజ్కి ఫోన్ చేసి నీకు డబ్బులు ఇవ్వడానికి కెనడా నుంచి ఒక అమ్మాయి వచ్చింది అని అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు రోహిణి, నీకేమన్నా అర్థమవుతుందా అని అంటూ ఉంటాడు మనోజ్. అయితే అర్థమవుతుంది, నీ గర్ల్ ఫ్రెండ్ వచ్చింది, తొందరగా రా అని అంటూ ఉంటుంది రోహిణి. అయితే అప్పుడే పార్లర్కు వచ్చి ఇక కల్పనని చూసి మనోజ్ అయితే కల్పన పీక పట్టుకొని నన్ను మోసం చేస్తావా అంటూ ఇక తను నిలదీస్తూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో మరి ఏం జరగబోతుందో రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.